ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం golden offer. Nine one six బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ప్రత్యేక కౌంటర్లో నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై flat twenty five percent off. Diamond ఆభరణాల డైమండ్ ధరపై పదిహేను శాతం డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ.
C M R Jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
రైతులకు అండగా రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చెప్పారు. పొగాకును రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయటం ఇదే తొలిసారని చెప్పారు. సంతమాగులూరు, బల్లికురవ మండలాల బర్లీ రైతుల కోసం పొగాకు కొనుగోలు కేంద్రాన్ని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రారంభించారు. రైతులు తీసుకొచ్చిన నల్ల బర్లీ పొగాకును పరిశీలించారు. అనంతరం సంతమాగులూరు నూతన మార్కెటింగ్ యార్డ్ కమిటీ చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రసంగిస్తూ పదవులు అలంకారంగా భావించకుండా బాధ్యతగా తీసుకుని పనిచేయాలని కోరారు. రాష్ట్రంలో ఈ ఏడాది పొగాకు, కోకో, మామిడి అధిక దిగుబడి వచ్చాయని, దీంతో రైతులకు మార్కెట్లో సరైన ధర లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. రైతులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. బర్లీ పొగాకు కొనుగోలు కోసం ప్రభుత్వం రెండు వందల డెబ్బై కోట్లు కేటాయించిందని పేర్కొన్నారు. మామిడికి కిలోకు నాలుగు రూపాయలు ఇచ్చి రైతులను కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని రవికుమార్ స్పష్టం చేశారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుతో కలిసి వైసీపీ ప్రభుత్వంపై అలుపెరగని పోరాటం చేశామని మంత్రి గొట్టిపాటి గుర్తు చేశారు. పద్దెనిమిది మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు రాష్ట్ర ప్రజల పక్షాన నూట యాభై నాలుగు మందితో ఐదేళ్లు పోరాడామన్నారు. డెబ్బై శాతం పూర్తయిన పోలవరాన్ని జగన్ ఐదేళ్లు పట్టించుకోలేదని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు అనర్హుడని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు విమర్శించారు. వైసీపీ హయాంలో తనను, చంద్రబాబు నాయుడిని కక్షగట్టి మానసికంగా హింసించి జైలు పాలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో మద్యం తయారు చేసింది, అమ్మింది కూడా జగనేనని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులతో పాటు వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యులు, అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాదు, మేమందరం కూడా ప్రేమగా అచ్చెన్నాయుడు పిలుచుకుంటాము. మా అందరికంటే సీనియరు, మంచి పేరున్న కుటుంబం అచ్చెన్నాయుడు గారు కానీ ఎర్రన్నాయుడు గారి కుటుంబం ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక మంచి పేరున్న కుటుంబం, ఎంతో బాధ్యత గల కుటుంబం అన్నమాట ఆ కుటుంబం. మేము ఎప్పుడు కూడా అచ్చెన్నాయుడు గారి సహాయ సహకారాలు తీసుకొని అపోజిషన్లో ఉన్నప్పుడు మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసాం. అచ్చెన్నాయుడు గారిని ఎంత ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలియదు కాదు. ఆపరేషన్ చేయించుకుని ఇంట్లో ఉంటే అతి దారుణంగా తీసుకెళ్లి జైలు పాలు చేయటం కానీ ఇవన్నీ చేశారు. అయినా సరే ఎక్కడ కూడా వెనక తిరగకుండా నాకు గౌరవం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీలోనే కొనసాగాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఫైట్ చేసి నేను కానీ అచ్చెన్నాయుడు గారు కానీ మేమందరం అపోజిషన్లో ఇరవై మూడు మంది గెలిచాం. దాదాపు నలుగురు వెళ్ళిపోయారు, మేము పద్దెనిమిది మంది ఉండేవాళ్ళమి. ప్రతిరోజు అసెంబ్లీకి వెళ్ళేవాళ్ళమి. మేము పద్దెనిమిది మందిలో పదకొండు పదమూడు మంది కంపల్సరీగా అసెంబ్లీకి వెళ్ళేవాళ్ళం. అవతల వాళ్ళు నూట యాభై నాలుగు మంది ఉండి మా మీద కొంచెం పైన పడుతున్నా సరే తట్టుకొని ఫైట్ చేసి మళ్ళీ తెలుగుదేశం అధికారంలో రావటానికి రావటానికి అచ్చెన్నాయుడు గారి నాయకత్వంలో అపోజిషన్లో పనిచేసాం మేమందరం కూడా.
సార్ వెనక్కి రావాలి, ముందు ముందుకు ఎందుకు వెళ్తారు?
ఆయన
మొత్తం వీడియోలు మీకు వస్తాయి.
పనిచేసాం అనమాట. అదేవిధంగా ప్రభుత్వం మనందరం కూడా కష్టపడి పనిచేసాం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇందాక అరవింద్ బాబు గారు చెప్పినట్టు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. మనం ఎలక్షన్ ముందు చెప్పినట్టు ఏ కార్యక్రమాలు చేస్తా ఉన్నామో అవన్నీ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ముఖ్యంగా మొదటి రోజే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాడు మన ముఖ్యమంత్రి గారు. మూడు వేలు ఉన్న పెన్షన్ని ఒక సంతకంతో నాలుగు వేలు చేశారు. కొంతమందికి ఆరు వేలు ఇచ్చారు, కొంతమంది పదివేలు ఇస్తున్నాం. అసలు పూర్తిగా ఇబ్బంది పడి ఉన్న వాళ్ళకి పదిహేను వేలు ఇస్తా ఉన్నాం. నాకు తెలిసి భారతదేశంలో ఒక్క పెన్షన్ల మీద ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం, నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అదేవిధంగా మనం తల్లికి వందనం అనే కార్యక్రమం తీసుకున్నాం. పిల్లలకి చదువుకోవడానికి డబ్బులు వేస్తామని చెప్పాము. ఇచ్చిన మాట ప్రకారం ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా సరే ప్రతి ఇంటి కూడా పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేశాం. పిల్లలకి మంచి యూనిఫామ్ ఇచ్చాం, మంచి పుస్తకాలు ఇచ్చాం. గత ప్రభుత్వం లాగా జగన్ బొమ్మలు వేసుకునే పుస్తకాలు మనమైతే ఇవ్వాల. పిల్లలు బాగా చదువుకోవాలంటే మంచి వాతావరణంలో వాళ్ళు పెరగాలి, మంచి విద్యార్థుల్ని తయారు చేయాలి తల్లిదండ్రులనే ఉద్దేశంతో లోకేష్ గారు మంచి పుస్తకాలు ఇవ్వటం కానీ, బ్యాగులు ఇవ్వటం కానీ, మంచి క్వాలిటీ బ్యాగులు ఎక్కడ కూడా రాజకీయ నాయకులు ఫోటోలు లేకుండా ఇచ్చారు. మీ అందరూ కూడా చూడండి పిల్లలు. అదేవిధంగా మనం గ్యాస్ ఇస్తామని చెప్పాం, ఇంటికి మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నాం, సంవత్సరానికి అది కూడా ఇస్తున్నాం. ఆగస్టు పదిహేను తర్వాత నుంచి ఉచితంగా ఆర్టీసీలో బస్సు ప్రయాణం మహిళలకు అని చెప్పాం, అది కూడా తొందరలోనే చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో మొత్తం కూడా ఎన్ఎస్పి కాలం మీద ఆధారపడి రైతులు బతుకుతూ ఉన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్క తట్ట మట్టి తీరా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేజర్లు శుభ్రం చేయడమే కాదు, మైనర్లు కూడా శుభ్రం చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసింది. మన కాన్స్టిట్యున్సీకి ఒక్కదానికే మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాలువలన్నీ కూడా రిపేర్ చేసి కాలువలు వదిలినప్పుడు రైతులు రోడ్డు మీద కాలువల మీద తిరగకుండా వ్యవసాయానికి డైరెక్ట్ గా పొలాలకి నీళ్లు అందాలనే ఉద్దేశంతో దాదాపు మూడు కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టి మొత్తం కాలువలు కూడా శుభ్రం చేసే కార్యక్రమం అన్ని కూడా చేశాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కాలంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగిందనమాట. ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, మీరు చూసి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పార్టీ మీద నమ్మకం లేక వాళ్ళ కార్యకర్తలే పక్క పార్టీల వైపు చూస్తున్నారనే ఉద్దేశంతో ఎప్పుడో పేకాట్లోనో లేకపోతే బెట్లోనో బెట్టింగ్లు పెట్టుకునే చనిపోయిన వాళ్ళ కుటుంబాల పరామర్శలని పేరు పెట్టుకొని ఆ పరామర్శల ద్వారా పల్నాడు గ్రామంలోకి వస్తా వాళ్ళ కారు కింద పడి చచ్చిపోయిన వాళ్ళ కార్యకర్తలు కూడా కనీసం హాస్పిటల్లో చేర్చకుండా పక్కన పడేసి వెళ్ళారు. అది అతని బాధ్యత ప్రజల పట్ల. ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉంటే పది మంది ప్రజలకు మేలు జరిగిందో అన్ని ప్రజలకు తెలుసు. ఒకసారి అధికారంలో ఇస్తే ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని బస్టు పట్టించి వదిలిపెట్టాడు. కనీసం మన కారు కింద కాదు, రోడ్డు మీద వెళ్తే ఎవరైనా యాక్సిడెంట్ అయితే చచ్చిపోతే ఆగి మన అంబులెన్స్ పిలిపించి వెళ్తాం. అట్లాంటి సొంత కారు కింద మనిషి బట్టి చనిపోతే తీసి పక్కన పడేసి, సొంత కార్యకర్తలు పక్కన పడేసి వెళ్ళాడంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాలు చేయడమే కాకుండా మళ్ళీ పోలవరం పూర్తి చేసుకోవాలి. డెబ్బై శాతం పూర్తి చేసుకున్న పోలవరాన్ని అక్కడ పడేసి వెళ్ళిపోయాడు గడిచిన ఐదు సంవత్సరాలు. ఇవాళ అదే ఖర్చు డబల్ అయిపోయింది. దాని కింద వెయ్యి మెగావాట్లు కరెంట్ ఉంది. కరెంటు కూడా వదిలేసి పవర్ ప్లాంట్ కడుతున్నాం. ఆ పవర్ ప్లాంట్ కూడా అక్కడ పడేశాడు. అదే కనుక పవర్ ప్లాంట్ కనుక ఆ టైంలో పూర్తి చేసి ఉంటే పోయినసారి తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెట్టాడు. మీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచలేదు. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా పెంచమని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నాడు, ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాం, వ్యాపారం వ్యాపారస్తులను ఈ రాష్ట్రానికి రప్పిస్తున్నాం, పిల్లలు చదువుకుంటున్నారు, తల్లిదండ్రులు కష్టపడి చదువుకుంటున్నారు, వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ లోకేష్ గారు డిఎస్సి పిలిపించాడు. డిఎస్సి పిలుపునిచ్చి పదహారు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వానికి మీ అందరూ కూడా అండదండగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అచ్చెన్నాయుడు గారు ఇక్కడికి వచ్చారు కాబట్టి రెండు మూడు విషయాలు మా ప్రాంత రైతుల గురించి రెండు మూడు విషయాలు ఇందాక అడిగారు. ఎందుకంటే ఇటీవల కాలంలో పంట విపరీతంగా పండింది, టొబాకో కానీ, మామిడికాయ కానీ, కోకో కానీ. అచ్చెన్నాయుడు గారి దృష్టికి రైతులు తీసుకెళ్లారు. తీసుకెళ్ళగానే మన ప్రాంతంలో పొగాకు ఉంది, మన సంతమాలూరు ఉంది, బల్లికూరు ఉంది, పొంగులూరు ఉంది, కొరిసిపాడు ఉంది. మన చుట్టుపక్కల ఇక్కడైతే పర్చూరు కాన్స్టిట్యున్సీలో అయితే విపరీతంగా పండింది. ఒక కేజీ పండాల్సిన ప్రాంతంలో పది కేజీలు వచ్చింది. అంత అంత ప్రొడక్షన్ వచ్చింది ఎక్కువగా. అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళగానే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్ గా రెండు వందల డెబ్బై కోట్లు శాంక్షన్ చేపించి ఇవాళ రైతులు ఎవరు కూడా బాధపడద్దు, మొత్తం పొగాకు ప్రభుత్వం కొనిద్దని చెప్పి కొనిచ్చిన ఘనత మన అచ్చెన్నాయుడు గారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా కోకో పంట, కోకో పంట కూడా విపరీతంగా పంట వచ్చింది. దాన్ని కూడా కొనేవాళ్ళు లేరు. ఏమంటే యాభై రూపాయలు అదనంగా ఇప్పించి కొనిపించారు. మ్యాంగో పంట, మామిడికాయ విపరీతంగా పండింది మన చిత్తూరు జిల్లాలో. అది కూడా రోడ్ల మీద పారపోసే పరిస్థితికి వస్తే అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళగానే అదనంగా నాలుగు రూపాయలు ఇచ్చి పంటను మొత్తం కొనిపించారు. ఇవాళ ఎక్కడ పంట అధికంగా పండి రైతులు ఇబ్బంది పడుతున్నా సరే ఆ పంటని ప్రభుత్వమే అండగా ఉండి రైతులకి కొనిచ్చే కార్యక్రమం చేసిన ఘనత అచ్చెన్నాయుడు గారు దాన్ని చెప్పుకుంటూ, అదేవిధంగా మన మార్కెట్ యార్డు, కొత్త మార్కెట్ యార్డు సంతమాగులూరు, అంతకుముందు మనకు మార్టూరులో ఉండేది, మన కాన్స్టిట్యున్సీ విడిపోయిన తర్వాత.